Hello friends, welcome to నా స్టైల్ వంటకాలు. ఇవాల్టి రెసిపీలో వచ్చేసి గోరు చిక్కుడు fry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టేసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దీన్ని కూడా ఆయిల్లోనే వేయించేసుకోవాలి. ఈ విధంగా మొత్తం వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా ఉడకబెట్టేసుకున్న గోరు చిక్కుడుని వేసేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి వాటర్లో వేసుకొని. తర్వాత దీంట్లోకి యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి ఒక ఐదు నిమిషాల పాటు. మూత తీసేసుకొని మళ్ళీ కలిపేసుకొని ఒక వన్ టీ స్పూన్ వరకు కారం, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్, వన్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకొని హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇలా కలుపుకుంటూ వేయించేసుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. వేడి వేడిగా చాలా tasty గా ఉండే Goru Chikkudu fry ready. Thank you for watching.